వృశ్చిక రాశి వారికి ఈ వారం చేయాలనుకున్న కార్యక్రమాలు అనుకూలంగా మారతాయి. స్నేహితుల ద్వారా కొంతమంది సహాయ సహకారాలను పొంది ఆశ్చర్యకరమైనటువంటి అంశాల రీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. అంటే అనుకున్న పని అనుకున్నట్టుగా జరుగుతుందో లేదో అన్న ఆలోచనలు ఉంటాయి. కానీ ఎవరో రావటం, ముక్కుమోహం తెలీదు, వాళ్ళు మీకు సహకరించడము, ఆ పనులు చక్కగా జరగటము ఆశ్చర్యం కలిగించి పనులన్నీ కూడా నిదానంగా నెరవేరుతాయి. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. అయిన వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి మీ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలను నిర్వహిస్తారు. కొన్ని అనివార్య పరిస్థితుల వలన, వాతావరణం వలన ఇతరుల బాధ్యతలను మీరు స్వీ ఇతరుల బాధ్యతలను మీరు స్వీకరించవలసిన పరిస్థితులు ఏర్పడవచ్చు. అంటే వాళ్ళకి ఏదో మైల వచ్చింది, వాళ్ళు ఏడాది పాటు ఏవో కార్యక్రమాలు చేయలేరు, కానీ అర్ధాంతరంగా కొన్ని శుభ కార్యక్రమాలు నిశ్చయం అయ్యాయి కాబట్టి అది మన ఆధ్వర్యంలో మీ చేతుల మీదుగా జరిగే విధంగా మంచి మార్పులు ఏర్పడతాయి. ఏదైనా ఒక శుభకార్యం జరిపిస్తున్నాము, పైగా వివాహం వంటి కార్యక్రమం జరిపిస్తున్నాము అంటే అది చాలా పుణ్య కార్యక్రమం అండి. మనకి మన జీవితంలో మన పిల్లలకి మనం చేసుకోవడమే కాక ఇతరులకు కూడా మనం చేయగలిగే అదృష్టం లభిస్తే గనక ఖచ్చితంగా మీరు చెయ్యండి. నిరాకరించవలసినటువంటి అంశమేమీ కాదు. ఇది చేయడం వలన నూటికి నూరు పాళ్ళు మంచి జరిగే అవకాశమే ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చింది, మనం సహాయం చేస్తున్నాం, ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం కాబట్టి ఇందులో పాల్గొనటం వలన మనకి మంచి జరుగుతుంది. ఇది గ్రహించి మెలగండి. ఇతర ఇతర విషయాల గురించి ఆచారాలు ఇవ్వని, అలా చేస్తే తప్పని, ఇంకోటని ఇంకొకటని ఇవి మాత్రం పెట్టుకోవద్దు. ఒకవేళ ఏదైనా సమస్య ఉంది సంప్రదించాలనుకుంటే నేరుగా మా Phone నెంబర్కి సంప్రదించండి, నేనే మీకు సమాధానం చెప్తాను.
దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్న చోటు నుండి వేరే చోటికి మారాలన్న ఆలోచనలు తరచూ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. కొన్ని పుణ్య ప్రదేశాల గురించి, పురాణాల గురించి అత్యంత భక్తి శ్రద్ధలతో వినగలుగుతారు. మీ జీవితంలో కొన్ని మార్పులను తీసుకురాగలుగుతారు. సువర్ణ ఆభరణాల భద్రత విషయంలో కాస్తంత అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలలో మంచి మార్పులను చేయగలుగుతారు. ఓర్పు లేదని, సహనం నశిస్తోందని, కోపం ఎక్కువగా ఉందని విపరీతంగా విమర్శలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇందులో నిజానిజాలను గ్రహించి అందులో తీసుకురావాల్సినటువంటి మార్పు మీరు తీసుకురాగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఒకళ్ళు ఒక విషయం గురించి మనల్ని నిందిస్తున్నారు, ఎప్పుడు వాళ్ళు నిందించకుండా ఉంటారు? మన దగ్గర ఆ లోపం లేనప్పుడు వాళ్ళు మనల్ని నిందించలేరు. ఎవరు లోపం చూపించలేనటువంటి విధంగా మనలో సద్గుణాలు అనేవి అంత సుస్పష్టంగా కనిపించాలి. ఆ చెడు గుణాలు తొలగిపోవాలి. ఇది గ్రహించి మెలగండి. మనల్ని అన్నారు, మనల్ని అన్నారు, మనల్ని అన్నారంటే మనల్ని అంటానికి మనం ఎక్కడ దొరుకుతున్నాం అన్నది అక్కడ చూడాలి. అది దొరకకుండా మనం మన జాగ్రత్త మనం తీసుకోవాలి. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఏ రాశి వాళ్ళైనా కావచ్చు, ఏ సందర్భంలో ఎక్కడైనా కావచ్చు, మన తెలివితేటలు ఎక్కడ మనం ప్రదర్శించాలంటే అవతల వాళ్ళు మనం ఒక విషయం గురించి పదే పదే అంటున్నారంటే ఆ పదే పదే అంశం మీద మనం కాస్తంత శ్రద్ధ కేటాయిస్తే ఇంకోసారి వాళ్ళు అనటానికి ఆస్కారం ఉండదు. ఇలా అన్ని రీత్యా జాగ్రత్తలు తీసుకొని వస్తే అప్పుడు అవతల వాళ్ళ నోరుని మనం మూయించకనే మూయించగలుగుతాం. ఇలా ఉండాలి మన సమర్థత. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణీదేవి స్తోత్రాన్ని పఠించండి లేదా దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బుట్టను నుదుటన ధరించండి.